Praise the Lord. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. వేకువజామున మనము దేవుడు మనకిచ్చినటువంటి నూతన సంవత్సరాన్ని బట్టి ఒక కీర్తన పాడుకుందాం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఆశీర్వదించితివి. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఆశీర్వదించితివి. నీ కార్యములన్ నూతనముగను, నీ కార్యములన్ నూతనముగను మా చేయిలలో నీవు చేయించితివి. దేవా యెహోవా మహాప్రభావము గలవాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా. సంవత్సరములు జరుగుచుండా నీ కార్యములు నూతన పరచుము దేవా. సంవత్సరములు జరుగుచుండా నీ కార్యములు నూతన పరచుము దేవా. దేవా యెహోవా మహాప్రభావము గలవాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా. వాక్యము చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం. దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యము అబ్రహాంను ఉద్దేశించి అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నటువంటి విశ్వాసానికి సంబంధించిన వాక్యం. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాముని రమ్మంటే వచ్చేసాడు, అది విశ్వాసం. ఆయన వాగ్దానం చేశాడు, ఆకాశం వైపు చూడు, నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్కపెట్టు, అంత గొప్ప జనాన్ని నీకు ఇస్తానంటే అబ్రహాము నమ్మాడు. కాబట్టి దేవుడు అబ్రహాముని దీవించాడు, ఆశీర్వదించాడు, ఆయన ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు.
ఇస్సాకునిచ్చాడు, యాకోబునిచ్చాడు, యాకోబు ద్వారా పన్నెండు మంది కుమారులనిచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు ప్రపంచంలోని గొప్ప జనాంగంగా మార్చబడింది. అంత మాత్రమే కాదు, విశ్వాస మూలంగా మనమందరం కూడా అబ్రహాం సంతానమైనాం. కనుక దేవుడు మన పట్ల కూడా అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని, ఆయన చేసినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చడానికి సమర్థుడు అని మనం తెలుసుకుంటున్నాం. కనుక ఈ సంవత్సరం, నూతన సంవత్సరంలో మమ్మల్ని మనల్ని దేవుడు అడుగు అడుగింపజేశాడు. కాబట్టి దేవునికి వందనాలు చెల్లిస్తాం. ఆయన మన కొరకు దాచిపెట్టి ఉంచినటువంటి ఈవులన్నీ ఈ సంవత్సరం అంతా మనం చూడబోతున్నాం, అనుభవించబోతున్నాం. కనుక మనం దేవునికి నమ్మకమైన బిడ్డలంగా ఈ లోకంలో ఉండడానికి మనము ప్రయాసపడదాం. ఆయన మన జీవితంలో నూతనంగా ఎన్నో విషయాల్ని చేయబోతున్నాడు. నూతన బలాన్ని అనుగ్రహించే దేవుడు. యెషయా గ్రంథం నలభై ముప్పై ఒకటి వచనంలో తెలియజేశాడు. నూతన మనస్సును పుట్టించేవాడు. కీర్తన యాభై ఒకటి పదో వచనంలో చూస్తున్నాం. నూతన జీవం ఇచ్చువాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరు నాలుగులో చూస్తున్నాం. నూతన కీర్తన మన నోట ఉంచేవాడు. కీర్తన నాలుగు నలభై మూడవ వచనంలో చూస్తున్నాం. మన జీవితంలో నూతన కార్యం చేసేవాడు. యిర్మీయా ప్రవక్త యిర్మీయా గ్రంథంలో ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో తెలియజేసినట్లుగా మన జీవితంలో అంత నూతనము, నూతన క్రియలు, నూతన సంవత్సరం ఇచ్చాడు. కనుక మనకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టుకొని విశ్వాసంతో ముందుకు సాగుదాం. దేవుడు మన యొక్క వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా జీవితంలో ఆయన మరొక నూతన దినాన్ని ఇచ్చినావు, నూతన సంవత్సరాన్ని అనుగ్రహించినావు, గత సంవత్సరం అంతా కాపాడినావు. మరొక సంవత్సరంలోనికి మమ్మల్ని అడుగుడ చేసినందుకై వందనాలు. ఈ సంవత్సరం అంతా ప్రభు మమ్మల్ని కాపాడండి, నీ వాగ్దానాలు నెరవేర్చండి, నీ కొరకు నిలబెట్టుకోమని, నీ బిడ్డలంగా ఈ లోకంలో నీ కొరకు ప్రయాణం చేయడానికి మాకు నీ కృప అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.